ఒక్కటైన రాజ్ కావ్య కథలో ఊహించని మలుపు. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాను ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే కళ్యాణ్ అయితే చాలా మనసులో బాధపడుతూ ఉంటాడు. అప్పు విషయంలో చాలా ఆలోచిస్తాడు. నా మూలంగా, అనామిక మూలంగా అప్పు జీవితం ఇలా అవ్వటానికి కారణం ఎంతైనా నేనే. అప్పు జీవితం ఏదో ఒక రకంగా బాగుపరచాలి అని చెప్పి చాలా పరజ్ఞానంలోకి ఇక వెళ్ళిపోతాడు. రాజ్ అయితే కళ్యాణ్ని ఒక కన్నేసి చూస్తూనే ఉంటాడు. పొద్దున్నుంచి కళ్యాణ్ ఇక అలాగే ఆలోచిస్తూ భోజనం కూడా మానేస్తాడు, టిఫిన్ కూడా మానేస్తాడు. చివరాఖరికి రాజ్ ఆఫీస్కి వెళ్ళి ఇంటికి వచ్చే వరకు కళ్యాణ్ మాత్రం ఇక అలాగే కారిడార్లో సేమ్ పొద్దున్న ఎలా కూర్చున్నాడో అలాగే కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. మొత్తానికి రాజ్ అయితే ఇక గట్టిగా అడుగుతాడు, ఏంట్రా కళ్యాణ్ ఎందుకు ఇలా అయిపోతున్నావు, నీ ప్రాబ్లం ఏంటి, అనామిక గురించేనా ఇదంతా అనగానే, లేదన్నయ్య, అనామిక నా జీవితంలో ఒక పీడకల, ఇక ఆ విషయం గురించి నేను ఆలోచించట్లేదు అనగానే, మరి దేని గురించి, అప్పు గురించా? అప్పు వాళ్ళ ఇంటికి రావద్దని చెప్పారు కదరా, ఆ విషయం గురించేనా అనగానే, లేదన్నయ్య, ఇంటి విషయం కాదు, అప్పు గురించి చాలా బాధ అనిపిస్తుంది. పొద్దున్న చూసావు కదా అప్పు ఎంత బాధగా కుమిలిపోతూ ఏ రకంగా మాట్లాడిందో. తను ఎంతైనా ఆడపిల్ల అన్నయ్య, తనని రోడ్డు మీద మనుషులు ఏ రకంగా హింస పెడుతున్నారో తన నోట్లోంచి చెప్తుంటే నేను చాలా బాధపడ్డాను. ఏ ఆడపిల్లకైనా అంతకంటే ఇంకేమైనా ఉంటుందా? తన శీలం మీదే చివరాఖరికి మచ్చ వేసింది అనామిక. అందరి ముందు తను నవ్వుల పాలపా నవ్వుల పాలవుతూ ఎంతకాలం అన్నయ్య ఇదంతా అనగానే, ఏం చేస్తాంరా, ఇప్పుడేమన్నా చరిత్ర తిరిగి రాస్తావా, అయిపోయిందేదో అయిపోయింది, కొంతకాలనాక జనాలు మర్చిపోతారు. మీరు ఏ తప్పు చేయలేదు కళ్యాణ్, ఏదైనా రోజు మీ ఇద్దరు గురించి అర్థం చేసుకుంటారు అనగానే, లేదన్నయ్య, ఏ జనాలైతే మమ్మల్ని మచ్చ వేశారో వాళ్ళందరూ కూడా మారరు, తల మనసు ఎప్పుడు మలినంగానే ఉంటుంది. సందు దొరికితే చాలన్నయ్యా, మనమంటే పెద్ద పెద్ద గోడల మధ్య విశాలమైన గదుల్లో ఉంటున్నాం కాబట్టి మనల్ని ఎవరు బయట ఒక మాట అనడానికి భయపడరు. కానీ అప్పు గురించి అలా కాదు, తన గురించి చాలా మాటలు అంటున్నారన్నయ్య. నేను ఒకరోజు అప్పు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కూడా తన చుట్టుపక్కల ఉన్న వాళ్ళే అప్పు గురించి చాలా నీచంగా మాట్లాడుతున్నారు. ఈరోజు చూసా అప్పు ఎంత బాధపడుకుంటూ ఇంట్లో నుంచి ఇట్లా బయటకు వస్తే చాలు ఆ రకంగా అప్పుని కామెంట్లు చేస్తుంటే ఏ ఆడపిల్లైనా తట్టుకోగలదా అన్నయ్య? ఈ విషయాన్ని ఏదో ఒకటి చెయ్యాలి.
ఖచ్చితంగా అప్పుకి ఏదైనా మంచి చెయ్యాలి అని చెప్పి అనగానే రాజ్ అలాగే అలా చూస్తూ ఉంటాడు. అంటే ఏమంటున్నావురా కళ్యాణ్ అనగానే, అదే అన్నయ్య, అప్పు జీవితం ఇలా అయిపోవడానికి ఎంతైనా నేనే కారణం, డైరెక్ట్గా అయినా ఇండైరెక్ట్గా అయినా. అప్పు గురించి నేను ఒక నిర్ణయం అయితే తీసుకుంటాను. ఒక అన్నగా ఆ నిర్ణయాన్ని నువ్వు గౌరవిస్తావని అనుకుంటున్నాను, నా వైపు సపోర్టుగా ఉంటావు అనుకుంటున్నాను అన్నయ్య అనగానే, ఒరే కళ్యాణ్ ఏమనుకుంటున్నావురా, నా తమ్ముడు గురించి ఎప్పుడు నేను సపోర్టుగానే ఉంటాను. నువ్వు నిజంగా అప్పు గురించి ఒక మంచి నిర్ణయం తీసుకుంటే కుటుంబం అంతా ఒకటైనా నీకు నేను అండగా ఉంటాను, నువ్వు ఈ విషయంలో భయపడమా అని చెప్పి రాజ్ కూడా చెప్తాడు. ఇక కళ్యాణ్ అయితే చాలా మనశ్శాంతితో అక్కడి నుంచి రూమ్లో వెళ్ళిపోతాడు. ఇక వెంటనే కూడా నైట్ అంతా కూడా కళ్యాణ్ అయితే తీవ్రంగా ఆలోచిస్తాడు. అప్పు గురించి నిర్ణయం తీసుకుంటాను, ఖచ్చితంగా ఈ నిర్ణయం అయితేనే బెటర్, అప్పు జీవితానికి అప్పుడే ఒక ఎవ్వరు కూడా వేలు ఎత్తి చూపించలేరు అని చెప్పి రాత్రంతా కూడా బాగా ఆలోచిస్తాడు కళ్యాణ్ అయితే. ఇంతలో ఇక రాజ్ లోపలికి వస్తూ ఉంటే ఇందిరాదేవి ఇక కనపడుతుంది. ఏంట్రా మనవడా, రూములో నీ భార్యను వదిలేసి ఇక్కడ ఒక్కడవే ఏం చేస్తున్నావు అని చెప్పి అనగానే, అది నానమ్మ నీతో కొంచెం మాట్లాడాలి అనగానే, ఏ విషయం మనవడా, నీ గురించి నీ మనసులో ఉన్న ప్రేమ గురించి నీ భార్యకి ఇంకా చెప్పలేదా అని చెప్పనగానే, లేదు నానమ్మ ఆ విషయం వదిలే నానమ్మ, నేను ఆ విషయం గురించి అనట్లేదు, కళ్యాణ్ గురించి. వాడు పొద్దున్నుంచి మీరెవరూ గమనించారో లేదో, వాడు ఎంత బాధపడుతున్నాడో. వాడు పొద్దున్నుంచి ఏమీ తినలేదు నానమ్మ, నేను ఆఫీస్కి వెళ్ళినప్పటి నుంచి నేను వచ్చే వరకు వాడు ఒంటరిగా వాళ్ళలో వాడే డిప్రెషన్గా అయిపోతున్నాడు. వాడు గురించి చూస్తుంటేనే నాకు చాలా బాధగా ఉంది. వాడిని మళ్ళా నార్మల్ మనిషిని చెయ్యాలి నానమ్మ. వాడి మనసులో ఉన్న బాధని తెలుసుకొని ఆ బాధకి ఏం వేస్తే మందు వేస్తే వాడు నార్మల్ అవుతాడో చెయ్యాలి నానమ్మ అని చెప్పి ఇక కళ్యాణ్ గురించి మాట్లాడుతూ ఉంటాడు రాజు అయితే. ఇక వెంటనే ఇందిరాదేవి, ఒరే మనవడా, ఏంట్రా నువ్వు ఎప్పుడు చూసినా నీ జీవితం గురించి పక్కన పెట్టేసి కేవలం అందరి జీవితాల గురించి ఎందుకు ఆలోచిస్తావు? కళ్యాణ్కి ఖచ్చితంగా ఇప్పుడు బాధలోనే ఉంటాడు. ఎంతైనా వాడు డైవర్స్ తీసుకొని వారం రోజులు కూడా అవ్వలేదు. అలాంటప్పుడు ఎవరైనా వాడి స్థానంలో ఉంటే అలానే ఉంటారు. అందుకని వాడి గురించి ఎక్కువ ఆలోచించమాకు. టైం చూసుకొని వాడికి మంచి మార్గంలో ఉండేలాగా పెద్దవాళ్ళం మేమందరం ఉన్నాం. వాడి జీవితం గురించి నువ్వేమీ భయపడనవసరం లేదు. నీ జీవితం గురించి నువ్వు ఆలోచించు, నీ పెళ్ళం గురించి నువ్వు ఆలోచించు. ఇక నీ భార్యతో నీ మనసులో ఉన్న ప్రేమని బయటపెట్టి హ్యాపీగా సంతోషంగా నీ జీవితం నువ్వు మొదలు పెట్టరా. అందరి జీవితాలతో నీకేంటి సంబంధం? వెళ్ళి నీ భార్య ఒక్కదే ఉంటుంది వంటగది, ఇక వంటగదిలో. ఇక అందరికీ ఏది కావాలో అన్నీ కూడా కావ్యనే ఇస్తుంది. కానీ కావ్యకేం కావాలో నువ్వు మాత్రం ఎప్పటికీ తెలుసుకోలేవు. వెళ్ళి కావ్య విషయంలో నీ మనసులో ఉన్న ప్రేమని బయటపెట్టి మంచిగా కాపురం చేసుకో, తర్వాత విషయం తర్వాత వెళ్ళు అని చెప్పి ఇక గట్టిగానే అంటూనే మొత్తానికి ఇందిరాదేవి అయితే రాజ్కి మెత్తగా చెప్తూనే ఇక మనసులో ఉన్న మాట బయట పెట్టమని ఇక పంపించేస్తుంది. ఇక రాజ్ అయితే ఆలోచించుకుంటూ వస్తూ ఉంటాడు. ఈ లోపల కావ్య కిచెన్లో ఇక అన్నీ సర్దుకుంటూ పాలు అన్నీ కూడా చూసుకుంటూ ఇక బాబుకి పాలు కాయడానికి వస్తుంది. ఇంతలోనే ఇంకా అక్కడికి అపర్ణ వస్తుంది. అపర్ణ రాగానే అత్తయ్య గారు మీకు పాలు కావాలా లేదంటే జ్యూసా అనగానే, హా చెయ్యి చెయ్యి, నాకు ఇప్పుడు ఏది కావాలన్నా అది వెంటనే చేసేయి, అంతే తప్పించి ఇక దేని గురించి నీకు అవసరం లేదు అనగానే, అదేంటి అత్తయ్య గారు అలా మాట్లాడుతున్నారు అనగానే, పాలు ఎవరికి అనగానే అది బాబు కోసం అనగానే, ఆహా మరి ఈ గ్లాస్తో పాలు ఎవరికి అంటే ఇది మీ అబ్బాయి కోసం అనగానే, మరి ఈ గ్లాస్తో పాలేంటి అని చెప్పి అనగానే అది మీరు అనగానే, అవును ఇదంతా బాగానే ఉంది కావ్య, కానీ నీ జీవితంలో నీకు కావాల్సిందే ఇప్పటి వరకు జరగలేదు. ఈ ఇంటికి కోడలుగా వచ్చినప్పటి నుంచి అందరికీ సేవలు చేస్తూనే ఉన్నావు, అందరికీ సేవలు అందిస్తూ ఈ రకంగానే నీ శేష జీవితాన్ని గడిపేస్తావా? పెళ్ళి అనేది ఎందుకు చేసుకుంటారో తెలుసా? పెళ్లి చేసుకొని పెళ్ళికి పిల్లల్ని కని ఆ పిల్లల్ని చూసుకుంటూ జీవితాంతం సంతోషంగా ఉండాలి. అలాంటిది ఈ ఇంటికి వచ్చినప్పటి నుంచి ప్రతి ఒక్కరి విషయానికి ప్రతి ఒక్కరికి ఏం కావాలో అన్నీ సమకూర్చడం తప్పించి నీ జీవితంలో నువ్వు ఒక తల్లి అవ్వాలని, ఒక బిడ్డని ఎత్తుకోవాలని, ఆ బిడ్డతో నీ జీవితం చాలా సంతోషంగా గడపాలని నీకు లేదా? ఒక ఆడదానిగా ఖచ్చితంగా పెళ్లి చేసుకుని వచ్చినాక పిల్లల కంటేనే ఆ జీవితానికి పరిపూర్ణత. అది మర్చిపోయి ఇంకా నువ్వు అందరికీ సేవలు అందిస్తావా? ఆ పసిబాబుకి పాలు కలిపేసి నా రూములో తీసుకొచ్చి పెట్టు, వాణ్ణి నేను చూసుకుంటాను. నువ్వు మాత్రం ఈరోజు నువ్వు నా కొడుకు ఇద్దరు కూడా మనసు విప్పి మాట్లాడుకొని మొత్తానికి నేను నోరు విప్పి చెప్పలేకపోతున్నాను. ఒక్కటే అయ్యి ఇక మంచి గుడ్ న్యూస్ అయితే త్వరలో తెస్తావని అనుకుంటున్నాను. ఈ దుగ్గిరాల ఇంట్లో కోడళ్ళు సంవత్సరం కాలంగానే చేతిలోకి పసిబిడ్డని పట్టుకుంటారు. నా జీవితంలో ఇక నేను రాజు కోసం నోములు నోచి నోచి నోచేసరికి వాడు నా కడుపులో పడ్డాడు. అంతే తప్పించి నీకు అలాంటిదేమీ అవసరం లేదు. రాజ్ నువ్వు కలవాల్సిందే, కలిసి మంచిగా సంతోషంగా ఉండాల్సిందే. ఇవన్నీ తర్వాత విషయం. ముందెళ్ళి బాబుని తీసుకొని వచ్చి ఇక నా రూమ్లో పక్కన వెయ్యి అని చెప్పి గట్టిగా మాట్లాడుతుంది అపర్ణ. ఒక్కసారిగా ఇక కావ్య అలానే చూస్తూ ఉండిపోతుంది. ఏంటి అర్థమవుతుందా? వెళ్ళి బిడ్డని తీసుకొచ్చి నా పక్కన వెయ్యి అనగానే స సరే అత్తయ్య గారు అని చెప్పి ఇక కావ్య వస్తూ ఉంటుంది. రాజ్ ఒకవైపు నుంచి, కావ్య ఒకవైపు నుంచి ఇద్దరు కూడా ఒకరి మనసులో ఒకరికి కొండంత ప్రేమున్నా పక్క పక్కనే ఉంటూ ఇక వాళ్ళ మనసులో ఉన్న ప్రేమ బయట పెట్టుకోలేక ఇటు చెప్పలేక ఇద్దరు లోపలికి వస్తూ ఉంటారు. ఇక ఒక్కసారిగా ఇద్దరు డాష్ ఇచ్చుకుంటారు. గదిలోకి అడుగు పెడుతూ ఉంటే రాజు చూస్తాడు కావ్య వంక, కావ్య కూడా రాజు వంక చూస్తూ ఉంటుంది. ఇద్దరు కూడా ఏమి మాట్లాడరు, చాలా సైలెంట్ అయిపోతారు. ఒకవైపు ఇందిరాదేవి చెప్పిన మాటలు రాజ్కి, ఒకవైపు కావ్యకి అపర్ణాదేవి చెప్పిన మాటలు, ఇద్దరు కూడా తమలో తామే ఆ మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఇక వెంటనే కళావతి అని చెప్పి ఇక దగ్గరికి తీసుకోపోతూ ఉంటాడు రాజు అయితే. వెంటనే ఇక ఏమండి ఒక్క నిమిషం అనగానే, అబ్బా ఏమైంది అనగానే, బాబుని అత్తయ్య గారి రూమ్లో పెట్టేసి వస్తాను అనగానే రాజ్కి అర్థమైపోతుంది. వెంటనే తీసుకుని వెళ్ళి అమ్మ గదిలో పెడతావా అనగానే, ఏ మన గదిలోనే ఉంచమంటారా అనగానే, అదేం లేదు అమ్మ దగ్గరకు తీసుకెళ్ళు, అమ్మ కూడా బాగానే చూసుకుంటుంది అనగానే వెంటనే ఇక వెళ్ళబోతుంటే ఇంతలోనే అపర్ణ వస్తుంది. ఏమీ రావనవసరం లేదు, నా చేతికి ఇవ్వండి, నేను వెళ్తాను తీసుకొని బిడ్డని, ఆ పాల బాటిల్స్ అన్నీ ఇందులోనేగా ఉన్నాయి, సరే అని చెప్పి ఇక బాబుని తీసుకొని రాజు వంక కావి వంక చూసి, చూడ్నానా ఎప్పుడైనా జీవితంలో మనం ప్రతిరోజు కూడా ఉండవలసిన పనులు చేయవలసిన పనులు ఎప్పటికీ ఉంటాయి, కానీ ఎప్పుడు చేయాల్సిన పనులు అప్పుడు చేస్తేనే ముచ్చట అచ్చట. మా మనసుకు కూడా మాకు అనిపిస్తుంది కదా మన ఇంట్లో ఒక పసిపిల్లవాడు ఉండాలని, అది కూడా స్వయంగా నా కొడుకు రక్తం పంచుకుని పుట్టిన ఒక బిడ్డనైతే ఎత్తుకోవాలని నాకు ఉంది రాజ్. రాజ్ నాకంటూ మంచి జరగాలి, నా ఆరోగ్యం బాగుపడాలి అని మీరిద్దరూ ఎంతగానో తప్పించిపోతున్నారు. నిజంగా నా ఆరోగ్యం చక్కగా నార్మల్గా అవ్వాలి అంటే కావ్య నువ్వు ఇద్దరూ కలిసిపోవాలి. కావ్యకి చెప్పాను, ఇక నీకు ప్రత్యేకంగా చెప్పనవసరం లేదేమో, సరేనా అని చెప్పి ఇక తన చేతిలో ఉన్న పాల గ్లాసుని తీసుకొచ్చి కావ్యకిచ్చి ఇక వెళ్ళిపోతుంది అపర్ణ. ఇక ఇద్దరు కూడా చాలా మొహమాట పడిపోతూ సిగ్గుపడిపోతూ మొత్తానికైతే కావ్యరాజ్ మనసు విప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. కావ్య రెండు చేతులు రాజ్ పట్టుకొని ఇక కావ్యకి చెప్తాడు, చూడు కళావతి, నేను నిన్ను అర్థం చేసుకోలేదు. పెళ్లి జరిగినప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతిరోజు నీ మీద నాకు ప్రేమని బయట పెట్టాలనే ఉంది. కానీ అనుకోని పరిస్థితుల్లో ప్రతిసారి ఏదో ఒక అనంతరం అగాంతరాలు వస్తూనే ఉన్నాయి. కాబట్టి ఇక ఈరోజైతే ఖచ్చితంగా నా మనసులో ఉన్న ప్రేమ బయట పెడతాను. నువ్వు నిజంగా నా జీవితంలోకి వచ్చి చాలా పెద్ద గిఫ్ట్గా వచ్చావు. ఈరోజు నీ మూలంగా ఈ ఇల్లు మనుషు ప్రశాంతంగా అందరూ కలిసి గుండెల మీద చేసుకొని నిద్రపోతున్నారు. ఎందుకంటే ప్రతి విషయంలోనూ నువ్వు వాళ్ళు చేసిన ప్రతి ప్రాబ్లంలోనూ నువ్వు సాల్వ్ చేస్తూనే వచ్చావు. చివరి ఆఖరికి ఈరోజు కూడా సెల్లో ఉన్న కళ్యాణ్ని నన్ను ఇక నీ మాటల ద్వారా ఇక పోలీస్కి భయం పెట్టి బెదిరించి ఏదో రకంగా ఇక నీకున్న తెలివితేటలకి నేను ఏం చెయ్యాలో ఏం చెప్పాలో నాకు అర్థం కావట్లేదు అనగానే ఇక కావ్య అలానే చూస్తూ ఉండిపోతుంది. Kalavathi, I love you Kalavathi అని చెప్పి అంటాడు. ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది కావ్య. ఏమైంది, మీకేమైంది ఈరోజు అనగానే ఏమీ అవ్వలేదు, నీ మీద ప్రేమ అయింది అని చెప్పి ఇక మొత్తానికైతే అంతరాత్మ వచ్చి ఇంకా ఏంట్రా I love you గీ లవ్ you చెప్పారు కదా పెద్దవాళ్ళు, ఇంకా ఇంకా ఏంట్రా చూసేది, నీకేమన్నా చిన్న పిల్లవాడివా, ప్యాంటు కిందకి ముప్పై ఏళ్ళు వచ్చాయి, ఇంకా నేను I love you I love you అంటావేంటి అని చెప్పి మొత్తానికి అంతరాత్మ ఒక్క తన్ను తనగానే కావ్య మీద పడతాడు. ఇక మొత్తానికైతే ఇద్దరు కూడా ఒక్కటైపోతారు. కావ్యరాజ్ ఇద్దరు కూడా తెల్లవారుజాము లేచి చూసుకొని ఇద్దరు కూడా తెగ సిగ్గుపడుతూ ఉంటారు. కావ్య అయితే చాలా సంతోషపడుతూ రాజ్ కాళ్ళకి దండం పెట్టుకొని ఇక కిందికి దిగి ఇక వెంటనే కూడా అందరికీ కాఫీలు టీలు టిఫిన్లు అరేంజ్ చేయడానికి కిందకి వస్తుంది. ఇక రావడం రావడంతో అపర్ణ చూస్తుంది కావ్యని. కావ్య మొహం చూసి, ఏంటి మళ్ళా కిందకి తయారయ్యావా, నీకేం చెప్పాను, నువ్వేం చేస్తున్నావు, టీ ఆ మాత్రం మేము పెట్టుకోలేమనుకుంటున్నావా, వెళ్ళి ఫ్రెష్ అప్ అవు, ఫ్రెష్ అప్ అయ్యి తర్వాత వంట గురించి అప్పుడు వద్దు కానీ ఇప్పుడైతే నువ్వు ప వెళ్ళి పడుకోపో అని చెప్పి అపర్ణ తిట్టి పంపించేస్తుంది. ఇక కావ్య అయితే వెంటనే ఇక పైకి వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత రాజ్ ఇక లెగడం లెగడంతోనే ఇక ఫోన్ కాల్ వస్తుంది ఆఫీస్ నుంచి. వెంటనే కాల్ని లిఫ్ట్ చేస్తాడు. లిఫ్ట్ చేసిన వెంటనే కూడా ఇక అర్జెంటుగా రావాలి సార్, మీటింగ్ సార్ అని చెప్పి శృతి కాల్ చేస్తుంది. అదేంటి నిన్న అప్పటికప్పుడే మీటింగ్ అని చెప్పలేదు కదా శృతి, ఇప్పుడేంటి అనగానే, సార్ అది నేను మర్చిపోయాను సార్, నాకు చిన్న ఒంట్లో ప్రాబ్లం వల్ల నేను విషయాన్ని మర్చిపోయాను, సారీ సార్. యాక్చువల్గా పొద్దున్న పొద్దున్నే మీటింగ్ ఉంది, కానీ మీరు అంత పొద్దున్నే రారని ఇక నేనే వాళ్ళకి ఏదో రకంగా చెప్పి టైమింగ్ని చేంజ్ చేశాను, ఖచ్చితంగా మీరు రావాలి సార్ అని చెప్పి శృతి ఫోన్ పెట్టేస్తుంది. ఆ సరే సరే అని చెప్పి ఫోన్ పెట్టేసి రాజ్ వెంటనే కూడా ఇక స్నానం చేసుకుంటూ రెడీ అయిపోతాడు. కావ్య రాజ్కి అక్కడ సూట్ అది అరేంజ్ చేసి పెడుతుంది. అవన్నీ వేసుకొని కావ్య అయితే దొంగచాటుగా అద్దం వెనక దాక్కుని ఉంటుంది. రాజ్ ఇక బాత్రూంలోకి వెళ్ళి వచ్చి, కళావతి కళావతి నా సూట్ ఎక్కడా అని చెప్పి అరుస్తూ ఉంటే, ఏంటి పక్కనే పెట్టుకొని కళావతి కళావతిని అరుస్తున్నారు అని చెప్పి ఒక్కసారిగా ఇక దోబూచులాట ఆడినట్టుగా మీదకు వస్తుంది. ఇక రాజ్ వెంటనే కూడా కావ్యతో చాలా సంతోషంగా హ్యాపీగా ఇద్దరు కూడా చాలా అన్యోన్యంగా ఇక ఇద్దరు కూడా ఏంటండి ఎక్కడికి అనగానే ఆఫీస్కి వెళ్తున్నాను కళావతి అని చెప్పి అనగానే, అదేంటండి మనిద్దరం బయటకు వెళ్దాం అనుకున్నాం కదా, మీరే కదా రాత్రి అన్నారు అనగానే, ఖచ్చితంగా ఖచ్చితంగా బయటకు వెళ్దాం, కాకపోతే నాకు అనవసరంగా అనుకోకుండా ఒక వర్క్ వచ్చింది, అందుకే శృతి కాల్ చేసింది, నేను వెళ్ళి ఖచ్చితంగా తొందరగా వచ్చేస్తాను, నువ్వు ఈ లోపల చక్కగా రెడీ అయిపో, మనిద్దరం కలిసి అలా అలా బయటకు వెళ్ళి మంచి హోటల్లో డిన్నర్ చేద్దాం సరేనా అనగానే, అదేంటి మీరు హోటల్ అనగానే, హోటల్లో డిన్నర్ చేయడానికి కాదు, ఇదిగో నా అందాల కళావతితో మాట్లాడడం కోసం అని చెప్పి ఇక నుదురు మీద ముద్దు పెట్టేసి రాజ్ అయితే ఆఫీస్కి బయలుదేరిపోతాడు. ఆఫీస్కి వెళ్తూ ఉండగా ఇక మధ్య మధ్యలో కాల్స్ రావడం, ఆఫీస్ కాల్స్ అటెండ్ చేయడం, రాజ్ వెళ్తూ ఉండగానే ఒక్కసారిగా రాజ్ కారుని ఒక పెద్ద కారు డిపో లాంటిది వచ్చి డాష్ ఇచ్చి వెళ్ళిపోతుంది. దెబ్బకి కారు యాక్సిడెంట్ అయిపోతుంది. రాజ్ దెబ్బకి స్పృహ కోల్పోయి అక్కడికక్కడికే కారులో కుప్ప కూలిపోతాడు. ఇక వెంటనే అక్కడ ఉన్న వాళ్ళెవ్వరూ కూడా కారులో ఉన్న వ్యక్తి రాజ్ అన్న సంగతి ఎవరికీ తెలీదు. కారు ఒక్కటే ఉందని ప్రజలంతా అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అయ్యో యాక్సిడెంట్ అయింది యాక్సిడెంట్ అయింది అని చెప్పి చుట్టువైపులా అందరూ కూడా చూస్తూ ఉంటారు. కానీ ఎవరు కూడా రాజుని బయటకు తీసి హాస్పిటల్లో అడ్మిట్ చేయరు. బ్లడ్ మొత్తం పోతూ ఉంటుంది. రాజు స్పృహ కోల్పోయి ఉంటాడు. ఇక అప్పుడు అనామిక కారులో నుంచి దూరంగా చూస్తూ, హ ఇప్పుడు నుంచి అసలు కథ మొదలవుతుంది. నన్ను ఇంట్లో నుంచి పంపించేస్తారా? శాశ్వతంగా డైవర్స్ ఇస్తారా? నువ్వు నీ భార్య ఇద్దరూ నా జీవితాన్ని నాశనం చేశారు. నీ తమ్ముడికి బుద్ధి చెప్పకుండా నీ భార్యతో పాటు నువ్వు కూడా తప్పు చేశావు, అనుభవించు. నువ్వు చచ్చిపోతే గనక ఆ కావ్యకి బుద్ధి రాదు. జీవితాంతం నువ్వు లేకుండా కృంగిపోయి కృషించిపోవాలి. అప్పుడు నేను నా కళ్ళతో చూసి సంతోషిస్తాను అని చెప్పి ఇక దూరం నుంచి అనామిక ఇక లా ఆ డిపో వాళ్ళకి ఫోన్ చేసి, మీ అకౌంట్లో మీకు డబ్బులు వస్తాయి, మీరు మీ ప్లేట్లో నెంబర్ ప్లేట్ కూడా లేదు కాబట్టి మిమ్మల్ని ఎవ్వరు పట్టుకోలేరు, వెళ్ళిపోండి, ఈ ఊరే వదిలి వెళ్ళిపోండి అని చెప్పి చెప్తుంది. ఇక ఇంతలో ఇక పోలీసులు ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ ఫోన్ చేసేసరికి ఎమర్జెన్సీగా రాజుని తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. రాజ్ ఐడి కార్డ్ అన్ని చూసి Swaraj group of company M D Raj sir, ఈయనకి యాక్సిడెంట్ అయింది అని చెప్పి వెంటనే కూడా ఇంటికి ఫోన్ వస్తుంది. కావ్య మంచిగా పూలు తల్లో పూలు పెట్టుకొని కుంకుమ పెట్టుకొని ఇక కృష్ణయ్య దగ్గర, కృష్ణయ్య ఎప్పుడు కూడా ఎన్ని అన్ని రోజులు బాధలు ఉండవు, సహనంతో ఓర్పుతో ఆ బాధలన్నీ ఎదుర్కొంటే ఖచ్చితంగా జీవితంలో మంచి అనేది వస్తుంది. ఈరోజు నా జీవితం కూడా అలానే ఉంది. మా అత్తగారు నా మొహం చూడ్డానికి ఇష్టపడేవాళ్ళు కాదు. నా భర్త నన్ను ఏ రోజు భార్యగా చూడలేదు. అలాంటిది నా అత్తగారు నన్ను దగ్గరుండి మరీ భర్తతో కలవాలి, బిడ్డని కనాలని చాలా గట్టిగా నాకు చెప్పి పంపించారు. అలాగే నా భర్త నన్ను భారీగా యాక్సెప్ట్ చేశారు, జీవితానికి చాలు కృష్ణయ్య అని చెప్పి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇంతలో ఇక అపర్ణ తన పని తను చేసుకుంటూ ఉండగా ఒక్కసారిగా సుభాష్కి ఫోన్ వస్తుంది హాస్పిటల్ నుంచి. ఇక ఫోన్ కాల్ విన్న సుభాష్ ఒక్కసారిగా ఫోన్ కిందకు పడేసి ఇక వెంటనే స్టన్ అయిపోతాడు. అన్నయ్య అన్నయ్య ఏమైంది అన్నయ్య అని చెప్పి ఇక పక్కనే ఉన్న దానిలక్ష్మి ప్రకాశం వీళ్ళు అడగగానే ఒక్కసారిగా సోఫాలోకి కుప్పగూలిపోతాడు. ఒరే సుభాష్ ఏం జరిగిందిరా అనగానే రాజ్కి చాలా పెద్ద యాక్సిడెంట్ అయిందంటమ్మా, కోమాలోకి వెళ్ళిపోయాడంట రాజ్ అని చెప్పి ఒక్కసారిగా అనగానే ఇక వెంటనే అపర్ణ సుభాష్ అందరూ కూడా చాలా బాధపడుతూ ఒకరికొకరు షాక్ అయిపోయి అలానే ఉండిపోతారు. ఇక లోపల గదిలో నుంచి ఇక హారతి తీసుకొని లోపలికి నుంచి బయటకు వచ్చి అత్తయ్య గారు హారతి తీసుకోండి అనగానే కళ్ళ వెంట నీళ్ళు వస్తూ ఉంటాయి అపర్ణకి. ఏంటి ఏమైంది, అందరూ అలా ఉన్నారు, హారతి తీసుకోమని చెప్తుంటే అని చెప్పి అనగానే వెంటనే ఇక అక్కడే ఉన్న ప్రకాశం, అమ్మ కావ్య రాజ్కి యాక్సిడెంట్ అయిందంట, ఈ విషయంలో మాత్రం మతిమరుపు రాలేదమ్మా, ఉన్న విషయమే చెప్తున్నాను అనగానే దెబ్బకి హారతి పళ్ళెం కింద పడేస్తుంది కావ్య. ఏంటి మావయ్య ఏం మాట్లాడుతున్నారు మీరు చిన్న మావయ్య అనగానే ఇక వెంటనే సుభాష్, అవునమ్మా కావ్య రాజుకి యాక్సిడెంట్ అయిందంట, యాక్సిడెంట్ అయిన హాస్పిటల్లో జాయిన్ చేసి ఫోన్ వచ్చింది అనగానే కావ్యకి ఇక ఏమీ తెలీదు, ఇక ఏం మాట్లాడుతున్నారో కూడా అర్థం కాదు. ఇక అక్కడికక్కడే ఇక కిందకి స్పృహ తప్పి కింద పడిపోతుంది. అమ్మ కావ్య కావ్య అని చెప్పి ఇక సీతారామయ్య ఇందిరాదేవి కావ్యకి నీళ్ళిచ్చి పైకి లేపేసరికి, అమ్మ కావ్య రాజుకి ఏమీ జరగదు, రాజ్ ఖచ్చితంగా నార్మల్గానే ఉంటాడు, నువ్వేమి భయపడమాకు అనగానే ఒకవైపు ఇక అపర్ణ ఒకవైపు కావ్య ఇద్దరు కూడా స్పృహ కోల్పోయి చాలా చాలా డెలికేట్ అయిపోతారు. ఇక కారులో ఉన్న పలంగా ఇంట్లో అందరూ బయలుదేరుతారు. ఇక డాక్టర్ని కలిసేసరికి రాజ్ అయితే చాలా కళ్ళు మూసేసుకొని కనీసం స్పృహ కోల్పోయి కోమా స్టేజ్లోకి వెళ్ళిపోతాడు రాజ్. అంతే. ఇక కావ్య అయితే డాక్టర్ గారికి రాజ్ గురించి అడగగానే తనకి తలకి చాలా పెద్ద గాయమైంది, ఆ గాయం మూలంగా ఆయన స్పృహ కోల్పోయారు, ఆయన గంట క్రితమే కోమాలోకి వెళ్ళిపోయారు. వన్ అవర్ ముందు తీసుకొచ్చిన ఆయన నార్మల్గా ఎంతో కొంత కనీసం మెలకువలో ఉండే పరిస్థితి ఉండేది. ఆయన్ని హాస్పిటల్లో లేటుగా జాయిన్ చేయడం వల్ల ఆయనకి కోమా స్టేజ్లోకి వెళ్ళిపోయారు అని చెప్పి డాక్టర్ చెప్పి ఆయనని కనీసం ఇప్పుడు ఒక ఐదారు రోజుల వరకు అబ్జర్వేషన్లో ఉంటే తప్ప ఆయన నార్మల్ స్థితికి వస్తాడో లేదో చెప్పలేం అని చెప్పి డాక్టర్లు చెప్తారు.
కావ్య, అపర్ణ, ఇందిరాదేవి అందరూ కూడా ఇక ఏమి మాట్లాడరు. కావ్య అయితే చాలా ఏడుస్తూ, ఏమండి ఏమండి ఏంటండి ఇదంతా, ఇదంతా నిజమేనా? నా భర్త కోమాలోకి వెళ్ళిపోయారా? నా భర్త ఏం తప్పు చేశాడు కోమాలోకి వెళ్ళిపోయినంత? ఏంటి కృష్ణయ్య ఇదంతా అని చెప్పి ఇక హాస్పిటల్లో పిచ్చిదానిలాగా ఏడుస్తూ కావ్య కళ్ళు కారిపోతూనే ఉంటాయి. ఇక ఏడుస్తూ ఒకవైపు అపర్ణ, కావ్య, కళ్యాణ్ అందరూ కూడా రాజ్కి ఇలా జరగడం వల్ల ఈ కుటుంబం కుటుంబం అంతా కూడా హాస్పిటల్లో బోరు బోరున ఏడుస్తూ ఉంటే ఇక అక్కడ ఉన్న విండోలోంచి రుద్రాణితో సైగ చేస్తూ ఉంటుంది. ఇక అనామిక అనామికని దూరంగా చూసి ఏడుస్తున్నట్టు నటిస్తూ రుద్రాణి ఇక పక్కదారి నుంచి వస్తుంది. వచ్చి ఇద్దరు కూడా హాయిఫై ఇచ్చుకొని, సభాష్ రుద్ర సభాష్ అనామిక, నిజంగా నువ్వు పిల్లవనుకున్నాను, కానీ నువ్వు పెద్ద బాంబువే. నిజానికి ఎప్పటి నుంచో ఈ కుటుంబంలో ఉన్నాను కానీ ఎప్పుడూ కూడా ఈ కుటుంబాన్ని ఇంతలా ఏడిపించలేదు. కానీ ఒకే ఒక యాక్సిడెంట్తో ఇల్లు మొత్తాన్ని బోరు బోరున ఏడిపిస్తున్నావు. చాలా గ్రేట్, ఈ విషయంలో నేను మెచ్చుకోలేకుండా ఉండలేకపోతున్నాను అని చెప్పి అనామికని ఇక అప్రిషియేట్ చేస్తూ ఉంటుంది. రాహుల్ అయితే, ఏంటి మమ్మీ ఏం మాట్లాడుతున్నావు, ఈ యాక్సిడెంట్ అనగానే, ఒరేయ్ ఈ యాక్సిడెంట్ చేయించింది అనామికనే, అనామిక నువ్వు చాలా గ్రేట్ అనగానే ఇక రాహుల్ ఆశ్చర్యపోతూ చూస్తూ ఉంటాడు. అనామిక, అదేంటంటే ఇంకా ఇప్పుడేం చూశారు, కుటుంబం కళ్ళమ్మట నీళ్లు కాదు రక్తం రక్తం కారేలాగా చేస్తాను. నన్ను ఆ కుటుంబం నుంచి డైవర్స్ ఇచ్చి పంపించేశామని విర్రవీగుతున్నారు. కానీ వీళ్ళకి వీళ్ళ కళ్ళమ్మట రక్తం కారిగించేలాగా చేస్తానని ఎక్స్పెక్ట్ చేసుండ్రు. ముఖ్యంగా ఆ కావ్య, ఆ కావ్య దొంగచాటుగా నేను మాట్లాడిన మాటలు రికార్డ్ చేసి కోర్టుకి సబ్మిట్ చేస్తుందా? దాని జీవితం మీదే కొట్టాను దెబ్బ. వాడిక బతకడు, బయట గట్టడు. ఎందుకంటే తలకి పెద్ద దెబ్బ తగిలింది, కోమా స్టేజ్లో ఉన్నాడు. ఒకవేళ బ్రతికినా మొత్తం గతమంతా మర్చిపోతాడు. అప్పుడు ఈ కావ్య జీవితాంతం ఒంటరి బ్రతుకు బతకాల్సిందే. నేను వేసిన శిక్ష ఇలాంటిదే అని చెప్పి ఇక తన పగతో రగిలిపోతూ అనామిక రుద్రాణితో చెప్తూ ఉంటుంది. ఇక రుద్రాణి అయితే ఏది ఏమైనా మన చేతికి మట్టి అంటకుండా బాగా నచ్చేసింది అనామిక. రాజ్ చచ్చిపోవడం ఖాయం, ఆన కావ్య ఒంటరి పక్షి అయిపోవడం ఖాయం, ఈ కుటుంబానికి నా కొడుకే ఇక ఎండి స్థానంలో కూర్చోవడం ఖాయం. ఎండి అయిన నిమిషంలో ఆ స్వప్నని ఇంట్లో నుంచి గెంటేసి తాళాలు గుత్తి నేను తీసుకొని ఈ కుటుంబాన్నంతా ఏలడం ఖాయం అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటుంది రుద్రాణి. మొత్తానికైతే రాజుకి యాక్సిడెంట్ అవ్వడం, కావ్యరాజు ఒక్కటైనా ఒక గంట వరకు ఉన్న సంతోషం పూర్తిగా నీరు కారిపోయేలాగా చేస్తుంది అనామిక. రాబోయే ఎపిసోడ్స్లో ఆ అనామికకి ఏ రకంగా కావ్య బుద్ధి చెప్పబోతుందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్, టేక్ కేర్. నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. బాయ్. ఫ్రెండ్స్.